Burnout syndrome అండి. ఈ ఇది ఆల్మోస్ట్ ఆల్ ఈ మధ్యకాలంలో చాలామంది ఈ ఈ స్థితికి అనుభవిస్తున్నారనమాట. విపరీతమైన సాఫ్ట్వేర్ IT professionals కానీ, గృహిణులు కానీ, లేదంటే వేరే ఎక్కువ టార్గెట్స్ పెడుతున్న ఆర్గనైజేషన్స్ కానీ, బ్యాంకింగ్ రంగంలో కానీ, ప్రతి దాంట్లో కూడా విపరీతమైన టార్గెట్స్, విపరీతమైన పని ఒత్తిడి, మొనోటోనస్ లైఫ్, యాంత్రికమైన జీవితము, వాళ్ళకి కావలసిన ఫెసిలిటీసు ఉన్నా సరే వాటిని వినియోగించుకోలేని స్థితి, లాగిన్ లాగౌట్ మధ్య విపరీతమైన తేడా, లాగిన్ వాళ్ళ చేతిలో ఉంటుంది కానీ లాగౌట్ అనేది వాళ్ళ చేతిలో ఉండని స్థితి. మామూలుగా టైం అయితే ఎయిట్ నైన్ అవర్స్ అయితే అలా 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 పదిహేను గంటలు, పదహారు గంటలు, పదిహేడు గంటలు కూడా చేంజ్ చేసుకుంటున్నారు కొంతమంది. కొన్నాళ్ళకి వీళ్ళకి తీవ్రమైన నిరాసక్తత వస్తుంది, అసక్తత వస్తుంది, నీరసం వస్తుంది, ఏ పని చేయాలనిపించదు, ఆఫీసులకి లేట్గా రావాలనిపిస్తుంది, అలసటగా ఉంటుంది, చిన్న విషయానికి చిరుబుర్లాటలు, కోపం, దిగులు, అసలు ఫోకస్ చేయలేరు, వర్క్ మీద ఫోకస్ చేయరు, బాగా ఎక్స్ట్రీమ్గా వీక్నెస్ ఫీల్ అవుతారు, దిగులుగా ఫీల్ అవుతారు, వాళ్ళ పట్ల వాళ్ళు విత్డ్రా అయిపోతారు, సోషల్ విత్డ్రా అవుతారు, వర్క్ పట్ల విత్డ్రా అవుతారు, పర్సనల్ Self Care పట్ల విత్డ్రా అయిపోతారు, అన్ఈజీగా ఉంటారు, డిస్టర్బ్డ్గా ఉంటారు, దిగులుగా ఉంటారు, ఏదో కోల్పోయిన ఫీలింగ్ వస్తుంది, నాకు ఇంక వేస్ట్, నేను ఉద్యోగం చేయలేను, నేను మానేస్తే బాగుంటుందా అనే ఫీలింగ్ వస్తుంది. ఈ Burnout Syndrome అనేది కామన్గా ఉంటుందండి. ఇది కామన్గా ఉండడానికి కారణం ఏంటంటే మెకానికల్గా, యాంత్రికంగా, రొటీన్గా prolonged stress, prolonged monotonous life deal చేసిన ఆఫీసులోనే కాదు, గృహిణులకు రావచ్చు, ఇంట్లో ఉన్న వ్యక్తులకు కూడా రావచ్చు అండి. అది ఇది కానీ దాన్ని బ్రేక్ చేయకపోతే ఏమవుతుందంటే కొన్ని రోజులకి వాళ్ళు ఏదో ఒక మానసిక జబ్బుకో ఆరు శారీరక సమస్యకో ఇంకేదైనా దానికో కన్వర్ట్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇదే ఎక్కువ కాలం ఉంటే డిప్రెషన్ రావచ్చు, యాంగ్జైటీ ప్లస్ డిప్రెషన్ రావచ్చు, బోర్డమ్ స్టార్ట్ అవుతుందండి Burnout Syndrome ఉన్నాడు. ఆ boredom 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 converted అయితే డిప్రెషన్గా మారిపోతుంది. కొంతమంది లేడీస్లో అలా మొనోటనస్ యాంత్రికంగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఇలాగే బిహేవ్ చేస్తుంటారు, ఇరిటేషన్గా, యాంత్రికంగా ఉండి అన్ఈజీగా ఫీల్ అవ్వడం, డిస్టర్బ్డ్గా ఫీల్ అవ్వడం, గట్టి గట్టిగా అరవాలనిపించడం, నిద్రపోవాలనిపించడం, ఎవరితో మాట్లాడాలనిపించకపోవడం, భయంగా ఉండడం, ఆందోళనగా ఉండడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, పెట్టినా అది సరిపోయినట్టు ఉండకపోవడం, ఇవన్నీ వస్తాయన్నమాట. అది సాధారణంగా ఈనాడు IT ప్రొఫెషన్లో ఉన్న చాలామంది ఎప్పుడో ఒకప్పుడు Burnout సిండ్రోమ్ని ఎదుర్కొన్న వాళ్ళే.
అది Burnout Syndrome అని తెలియక కొంతమంది దాని నుంచి బయటపడడానికి ఆల్కహాల్కో, లేదా జాబ్ మానేయాలనుకోవడం, లేదంటే కంపెనీ మారిపోవాలనుకోవడమో, లేదంటే బాసులతోటి సబార్డినేట్తో కొలీగ్స్ తోటి ఏదో విషయంలో డిస్టర్బెన్స్ లా ఫీల్ అవడం జరుగుతుంది. ఇది కొన్ని రోజుల తర్వాత తగ్గిపోయే ప్రాబ్లం అండి. అయితే ఈలోగా వాళ్ళు తీసుకునే డెసిషన్ రాంగ్ అయినప్పుడు వాళ్ళ కెరీర్ మీద పడుతుంది, కుటుంబం మీద పడుతుంది, వాళ్ళ మీద కూడా పడుతుంది. అది Burnout Syndrome తెలియక వీడికి మెంటల్ ఎక్కింది అని కొంతమంది అంటారు, వీడు పిచ్చోడు అయిపోతున్నాడు రోజు రోజుకి కొంత అవుతున్నాడు, ఆ పిచ్చి ఉద్యోగం చేసిన కానీ ఎలా అయిపోయింది, ఆ పిచ్చి దాంతో పెళ్లి చేసిన కానీ ఎలా అయిందని లేనిపోయిన నెగిటివ్ పదాలు భార్య అయితే భర్త మీద, భర్త అయితే భార్య మీద, ఇద్దరి మీద బ్రాండింగ్ వేయడం మొదలు పెడతారండి. ఫస్ట్ అటువంటి పనులు ఎవరు చెయ్యొద్దండి. బ్రాండింగ్ అన్నది Burnout Syndrome ఉన్నప్పుడు ఏంటంటే యాంత్రికంగా మనోటస్ లైఫ్ని బ్రేక్ చేసి కాస్త రిలాక్స్ అవ్వడాలు, లేదంటే వాకింగ్ చేయడాలు, లేదంటే కాస్త నవ్వు సంబంధించినవి చూసుకోవడాలు, ఏది మనసుకు నచ్చితే అది మ్యూజిక్ వినడం కానీ, డ్యాన్స్ చేయడం కానీ, వాకింగ్ వెళ్ళడం కానీ, కబుర్లు చెప్పడం కానీ, ఆర్ ఏదన్నా బ్రేక్ తీసుకుని ఒక హాలిడే ట్రిప్ వెళ్ళడం కానీ, ఎవరైనా కుటుంబ సభ్యులతో బాగా స్నేహంగా ఆత్మీయంగా మాట్లాడే కుటుంబంతో మాట్లాడడం కానీ పని చేసుకోవాలి. అండ్ ఆల్సో రొటీన్గా జరిగే పనులకి భిన్నమైన పనులు క్రియేట్ చేస్తే ఆ యాంత్రికమైన ఏ కారణంగా యాంత్రికత వచ్చిందో దానికి భిన్నమైన దానికి మనసు పెడితే అగైన్ కొంత ఛాలెంజింగ్గా కొంత టాస్క్ ఓరియంటెడ్గా చేస్తే అది కూడా Burnout Syndrome కొన్ని రోజులకి తగ్గిపోతుందండి. Burnout Syndrome అనేది ఎక్కువ కాలం ఉండేది కాదు. అది ఇప్పుడు ఎక్కువ బాధిస్తుంది, ఎక్కువ భయపెడుతుంది, ఎక్కువ టెన్షన్ పెడుతుంది, ఎక్కువ నీరసం, నిస్సత్వ, డిస్టర్బెన్సెస్, కాన్ఫిడెన్స్ తగ్గిపోవడం, నిరుత్సాహం, నిరాశ ఇవన్నీ క్రియేట్ చేస్తుంది. ఏదో పెద్ద ప్రాబ్లం అనుకుని భయపడవలసిన అవసరం లేదండి. దీనికి ప్రాపర్ గైడెన్స్ కావాలి, వెల్నెస్ సంబంధించినవి కావాలి, ఆ మూడ్ నుంచి ఎలా బయటపడాలో తెలియాలి. ఇవన్నీ ప్రయత్నిస్తే కొన్ని రోజులు అయితే నార్మల్ అయిపోతారు, ఎంతకంటే ఉత్సాహంగా, ఎంతకంటే ఆనందంగా, ఎంతకంటే సంతోషంగా ఉండగలుగుతారు. అందుకే ఈ మధ్యకాలంలో ఇటువంటి వచ్చినప్పుడు సాఫ్ట్వేర్ కొన్ని కంపెనీలు అయితే వాళ్ళే ఎక్కడికైనా సరే వర్క్ ఫ్రమ్ హోమ్ ఎలాగో ఆన్ డ్యూటీ మీద ఎక్కడైనా సరే వాళ్ళు కాశ్మీర్లోనో ఇంకో చోట ఇంకో చోట వెళ్ళి పని చేసుకునే ట్రావెల్ కమ్ వర్క్ చేసుకునే పరిస్థితులు కొన్ని చోట్ల క్రియేట్ చేశారండి ఈ కరోనా టైం అయిన తర్వాత. అంచేత ఏంటంటే ఫ్యామిలీ మూన్ అంటే కుటుంబం వెళ్ళేది, హనీమూన్ అయితే భార్య భర్త వెళ్ళేది. ఇది ఆఫీస్ మూన్ లాగా అయ్యిందండి. వాళ్ళు వెళ్ళి అక్కడ పనులు చేసుకునేవారు. ఒకటి అక్కడ స్విమ్మింగ్ పూల్లోనో వాకింగ్లోనో ఆ ఎన్వైర్న్మెంట్ రిలాక్స్ అవుతూ నచ్చినప్పుడు పని చేసుకుని నచ్చినప్పుడు బ్రేక్ తీసుకుంటూ చేసుకునేవారండి అది. ఎందుకంటే ఆ పీరియడ్లో కరోనా పీరియడ్లో చాలామందికి ప్రాబ్లం వచ్చింది. సో మీ ఇంట్లోనే ఉంటూ మీరు బ్రేక్ తీసుకోవచ్చు, లేదంటే వాళ్ళే రొటీన్ జరిగే వర్క్ల బదులు కొంచెం డివియేషన్ వర్క్ చేసుకోవచ్చు. రోజు చేసే పనుల బదులు కొంచెం ఛాలెంజింగ్ వాటి చేసుకోవచ్చు. ప్రాణాయామాలు, మెడిటేషన్లు, హిప్నాసిస్లు, ఎండలో కూర్చోవడాలు, ఎండలో వాకింగ్ చేయడాలు, వెల్ న్యూట్రిషన్ ఫుడ్స్ తినడాలు. అండ్ ఆల్సో ఆ టైంలో కోపం చిరుబాట్లు ఉంటాయి కాబట్టి మ్యూజిక్ పెట్టుకోవడాలు, డాన్స్ చేయడాలు, కాస్త మంచి పుస్తకాలు చదువుకోవడాలు, ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే కొన్ని రోజులకి Burnout Syndrome నుంచి నార్మల్ అయిపోతారు. ప్రొఫెషనల్ కౌన్సిలింగ్ ద్వారా ఆర్ ప్రొఫెషనల్ థెరపీస్ ద్వారా ఇంకాస్త ఫాస్ట్గా బయటకు అవ్వడానికి వీలవుతుంది. దీన్ని నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే మానసిక సమస్యలు కావచ్చు, కొంతమంది ఎక్కువ కాలం అలా ఉండిపోవడం వల్ల మెటాబాలిక్ రేట్లు తగ్గి డయాబెటీస్ లాంటివి కూడా వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. ఒంటరితనం పెరిగిపోయిన ఫీలింగ్ వస్తుంది, నన్ను ఎవరు అర్థం చేసుకోవడం ఫీలింగ్ వస్తుంది, కన్నీళ్ళు కూడా పెట్టుకుంటారండి. ఇదేం ప్రాబ్లం లేదండి, తగ్గిపోతుంది. బట్ వీలైనంత త్వరగా దాని నుంచి బయటపడడానికి ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవడం మంచిది. ఎందుకంటే సెలవులు ఎక్కువ పెడితే వాళ్ళు ఊరుకోరు కాబట్టి కాస్త ఎక్కువ వర్క్ అయినప్పుడు how to say no అనేది చెప్పడం నేర్చుకోవాలి. Art and science of saying no అనేది నేను చాలా వీడియోలు పెట్టాను, చూసుకోండి. దాన్ని అసర్టివ్నెస్ అంటారు. మీకు విపరీతంగా పని అప్పు చెప్పినప్పుడు పొలైట్గా, డిగ్నిఫైడ్గా, జనరస్గా కాస్త పద్ధతుల్లో వర్క్ ఎక్కువైపోయింది, ఇది నేను చేస్తాను, ఇంతకు మించి నేను చేయలేను అనేది పొలైట్గా చెప్తే పై వాళ్ళు అర్థం చేసుకుంటారు, కొలీగ్స్ అర్థం చేసుకుంటారు. వాళ్ళు కూడా ఇటువంటి ఫేజ్లు అనుభవించిన వాళ్ళే కాబట్టి. నేను చేయలేను సార్ అన్నారనుకోండి, జాబులు పోతే అప్రైజల్స్ అని ఉంటాయి. వీళ్ళు జీతాలు పెంచాలి లేదా, ఎంత పెంచాలి, వీళ్ళు పనితీరు ఏంటి, వీళ్ళు ఎంత వర్క్ చేస్తున్నారు, ఏ వర్క్ ఎంతకాలంలో ఎప్పుడు ఫినిష్ చేస్తున్నారు అనేది. ఆ అప్రైజల్స్లో వీళ్ళకి నెగిటివ్ పాయింట్లు పడతాయి, మన బిహేవియర్లో కానీ సరిగ్గా ఉంటాయి. ఆ అప్రైజల్స్లో అది పెర్ఫార్మెన్స్ కెపాసిటీ చూసినప్పుడు వాటిలో డిఫరెన్స్ వస్తుంది కాబట్టి మన బిహేవియర్లో కూడా ఆ తేడా రాకూడదు. అంచేత ఏంటంటే అసర్టివ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి అవసరాన్ని మించి పని అప్పు చెప్తున్నా, లేదంటే యాంత్రికంగా చేస్తున్నా, ఎక్కువ పని చేయించుకుంటున్నా, లేదంటే ఇబ్బందిగా ఉన్నా, నాకు ఇబ్బందిగా ఉంది అనేది స్మూత్గా, పొలైట్గా, జనరస్గా, కైండ్గా, రిక్వెస్టింగ్గా చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. అండ్ ఆల్సో చాలా ఆర్గనైజేషన్స్లో రిక్రియేషన్ క్లబ్స్ కావచ్చు, రిలాక్సేషన్ క్లబ్స్ కావచ్చు, వెల్నెస్ కోచ్లు కావచ్చు, సైకాలజిస్టులు కూడా కొన్ని చోట్ల ఉన్నారండి. వాళ్ళు కూడా కలవచ్చు, మమ్మల్ని కూడా కలవచ్చు. సో Burnout Syndrome అందరికీ కామను. ఈవెన్ స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు కూడా Burnout Syndrome. అది అర్థం చేసుకోకుండా తల్లిదండ్రులు గట్టి గట్టి ఖర్చు చేసి కేకలు పెట్టేయడం చేయొద్దండి. అలాగే ఎన్ఐటీలు, ఐఐటీలు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, మెడికల్ కాలేజీ స్టూడెంట్లకి, ఎంబీబీఎస్ చదువుతున్న వాళ్ళకి, ఎంబీఏలు చదువుతున్న, బీ స్కూల్స్లో ఎంబీఏ చదువుతున్న వాళ్ళకి, ఐఐటీలు చదువుతున్న వాళ్ళకి కొన్నాళ్ళు ఐదేటికి ఇటువంటి పొజిషన్ వంద వస్తుంది. అయితే ఆల్ ఎంప్లాయీస్కి ఎప్పుడోకప్పుడు ఇది అనుభవించిన వాళ్ళు ఉంటారు, ఓవర్ వర్క్, ఓవర్లోడ్ చేసే వాళ్ళకి. కాబట్టి దీని నుంచి బయటపడడానికి మార్గాలు ఉన్నాయి. ప్లస్ దీనికి గురైనప్పుడు ఎవరికైనా ఎక్స్ప్రెస్ చేయలే తప్పించి తనలో తను కుమిలిపోవడం చేయకూడదు, ఎందుకంటే అది డిప్రెషన్లోకి మారిపోతుంది. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి నచ్చిందని. మీకు ఏదైనా డౌట్ ఉంటే రాయండి, కొత్త వీడియో కావాలన్నా రాయండి. Subscribe చేస్తే చేయండి, ఆల్రెడీ Subscribe చేసేసి ఉంటే ఎక్కువ మందితోటి చేయించండి. మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ చాట్లో పెట్టండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.